Okay, moving on, last question, sixth question.
Yes, రావణుడు సీతను ఎత్తుకుపోవడానికి కారకురాలైన స్త్రీ ఎవరు? ఇది మనం అడిగిన ఆరవ ప్రశ్న. రావణుడు సీతను ఎత్తుకుపోవడానికి కారకురాలైన స్త్రీ ఎవరు? దీనికి సరైన సమాధానం అమ్మా
చెప్పే ఉంటారు అందరూ సమానంగా,
చెప్పేసి ఉంటారు. ఊరికే మీ నోటి వెంట
Ninety nine percent కరెక్టే ఇచ్చారు.
కరెక్టే చెప్పుంటారు.
ఒకసారి విందామని.
చుప్పనాతి, శూర్పణఖ ఆడుకున్న పేర్లండి ఇవి.
అయ్యా,
అదే చెప్పా, చుప్పనాతి అంటే కూడా శూర్పణఖే.
ఎగ్జాక్ట్లీ. సో సమాధానం శూర్పణఖ. మరి దానికి సంబంధించిన లక్కీ విన్నర్ ఎవరో కూడా మనం తీసి ఆ కథను కూడా మనం ఒకసారి క్లుప్తంగా గుర్తు చేసుకుందాం.
ఓకే,
Satya, so final lucky winner మీ చేతుల మీదుగా చూద్దాం. Okay, double six double five zero.
Wow.
So double six double five zero అనే నెంబర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ని ట్రేస్ చేయండి. ఎవరో అది.
ఓకే, ఈ ఈ లక్కీ విన్నర్ ఎవరో తెలిసింది, హైదరాబాద్ నుంచి లావణ్య. సో వీడియో కాల్లో ఉన్నారా లేక ఫోన్ కాల్లో ఉన్నారా?
ఓ ఎస్, వీడియో కాల్లో వచ్చేసారు.
ఓ, వీడియో కాల్లో ఉన్నారు.
లావణ్య గారు నమస్కారం, కంగ్రాచులేషన్స్.
నమస్తే, thank you so much.
<laughs> So మీరు చాలా ఎక్సైటెడ్గా కనిపిస్తున్నారు.
అవునండి,
సో క్విజ్ అన్నారు టీవీ నైన్ వాళ్ళు, ఏదో సరదాగా ఒక మెసేజ్ పంపిస్తే పోలా అనుకుని పంపించారు, అంతేనా?
కాదండి, నేను కాంటెస్ట్ అన్నాను, ఖచ్చితంగా గెలవాలని పార్టిసిపేట్ చేశాను.
<laughs> Course ప్రతి ఒక్కరికి గెలవాలనే ఉంటుంది.
I'm so happy.
బట్ మీరు లక్కీ, నిజంగా లక్కీ, ఎందుకంటే చాలా మంది పంపించారు. ఇది కూడా చాలా సింపుల్ క్వశ్చనే, సరైన సమాధానాలు పంపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళలో మీ నంబర్ వచ్చింది. సో ఏం చేస్తూ ఉంటారు?
అచ్చా, నేను జాబ్ చేస్తున్నానండి ఇన్సూరెన్స్ కంపెనీలో. ఆ ఈ ఆపర్చునిటీ రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
<laughs> మీ స్వరంలోనే వినిపిస్తుంది ఆనందం.
ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తున్న రెండవ విన్నర్ ఇవాళ.
అవును, ఇందాక కూడా ఇంకొకరు వచ్చారు.
ఓకే
ఇన్సూరెన్స్ కంపెనీనా?
ఓకే, సో ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటారు. ఎక్కడ ఉంటారు హైదరాబాద్లో మీరు?
నేను మణికొండలో ఉంటానండి.
మణికొండలో.
మణికొండ, ఓకే. సో బంజారా హిల్స్కి వచ్చి రేపు మీరు తీసుకోగలుగుతారుగా మీ గిఫ్ట్, మీ ప్రైజ్?
షూర్ అండి, తప్పకుండా. చాలా హ్యాపీగా ఉండి గెలుచుకు ఇది బ్లెస్సింగ్ లో ఉండండి.
ఫైన్. ఈ ఈ ఒక్క ప్రశ్నకే సమాధానం చెప్పారా? అన్ని ప్రశ్నలకి పంపించారా మీరు?
ఫస్ట్ క్వశ్చన్ మిస్ అయ్యాను సార్, ఆన్సర్ చేశాను.
ఓ, మిగిలిన అన్ని క్వశ్చన్లకి పెట్టారు,
అన్ని క్వశ్చన్స్కి మీరు సరైన సమాధానమే పంపారా?
అవును సార్,
పంపించుంటారు.
అవునండి.
నైస్ నైస్. పోన్లేండి, ఏదో ఒక క్వశ్చన్కి వచ్చింది కదా.
ఇది చూస్తా ఉన్నాను వస్తారేమో అని.
ఏమన్నారు?
ఊర్మిళాదేవి ఆన్సర్ కి నా నా నంబర్ వస్తారేమో, సెలెక్ట్ అవుతారేమో అని చూసాను. ఆ లక్కీగా నెక్స్ట్ క్వశ్చన్ కి వచ్చింది.
Okay
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఊర్మిళకి రాలా, శూర్పణఖకు వచ్చింది.
అవును,
okay fine, congratulations once again. మీకు వీలున్నప్పుడు స్టూడియోకి వచ్చి మీ గిఫ్ట్ హ్యాంపర్ని తీసుకోండి. Thank you so much.
రైట్, సో మొత్తం ఆరు ప్రశ్నలు అడిగాం సత్య.
ఉమ్.
ఆరుగురిని ఎంపిక చేశాం విన్నర్స్ని.
ఉమ్.
వాళ్ళతో మాట్లాడాము, వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.